వెంకటగిరి పట్టణం పాలకేంద్ర సెంటర్ వద్ద పోలేరమ్మ అమ్మవారి ఆర్చి నిర్మాణానికి సిద్ధమైంది. పట్టణంలోని ప్రముఖ ప్రింటింగ్ ప్రెస్ యజమాని కోన వెంకటేశ్వర గారి కుటుంబ సభ్యులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆర్చి నిర్మాణ బాధ్యతలు తీసుకోనున్నట్లు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు, కమిషనర్, ఆర్అండ్బి అధికారులు, సిఐ, పట్టణ ముఖ్య నేతలు.
కింద పార్టీషన్ చేసుకునేసారు వాళ్ళు.
కరెక్టే. మనం 10 మందిని చూద్దామా, ఊరు మొత్తం చూద్దామా?
డెవలప్ కావాలి సార్.
చెప్పండి, మీరు చెప్పండి.
ఊరు మొత్తం కాదు, మాకు ఎక్కడన్నా కొంచెం ఆదరణ చూపిస్తారని అడగ.
మా ఇప్పుడు ఈడ తీసే షాపుల వరకు సార్తోనే మీకు మళ్ళీ వేరే ప్లేస్ కూడా ఇప్పుడు మీరు
చూపిస్తాను. మేడం
మా మీకు మాట్లాడిపిస్తాంలే, మా సార్ కాడికి తీసుకో.
ఏం చేయకుండా మీది తీసేసుకోండి.
లో కూడా ఒక ఆర్చి నిర్మించాలనే ఉద్దేశంతో ఒక దాత ముందుకొచ్చాడు, మన వెంకటేశ్వరరావు, కోన వెంకటేశ్వరరావు. ఆయన ముందుకొచ్చి ఈ ఆర్చ్ నేను చేస్తాను సార్ అన్నాడు. దానికి మనం కూడా పర్మిషన్ ఇచ్చాం. అందుకోసం, ఎందుకంటే ఈ వెంకటగిరి టౌన్ని ఒక ప్రత్యేకంగా ఎటు చూసినా కానీ ఈ గ్రామంలో ఒక మహాతల్లి పోలేరమ్మ ఉందనే ఉద్దేశంతోనే ఆర్చ్ కట్టడానికి ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.